సరే, Cakkhupāla థేరా కథ ఇంకా బౌద్ధంలో మనస్సు, కర్మల పాత్ర గురించి క్విక్గా చూద్దాం. అయితే ఈ కథనం Cakkhupāla థేరా అనే ఒక బౌద్ధ భిక్షువు, అంటే ఒక సన్యాసి గురించినది. ఆయన చేసిన తీవ్రమైన సాధన, ఇంకా మన ఆలోచనలు, పనులు, అంటే కర్మ, మన జీవితాన్ని ఎలా మలుస్తాయో అర్థం చేసుకోవడానికి ఇది భలే ఉపయోగపడుతుంది. సరే, ఇందులో ముఖ్యమైన విషయాలేంటంటే, Cakkhupāla థేరా సంకల్పం చూడండి. ఆయనకి కళ్ళు పోయినా కూడా తన సాధనని అస్సలు ఆపలేదు. అయితే ఆయన తెలియకుండా కొన్ని పురుగుల్ని చంపేస్తారు కదా. ఇది కర్మలో మన ఉద్దేశం ఎంత ముఖ్యమో గుర్తుచేస్తుంది. ఇంకో విషయమేంటంటే, ఆయన గుడ్డితనం వెనుక కారణం ఆయన పాత జన్మలోని కర్మేనట. చూశారా? అంటే పాత కర్మలు ప్రస్తుతం ఎలా ప్రభావం చూపుతాయో తెలుస్తుంది. మన మనస్సే, అంటే మన ఆలోచనలు, ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో అవే మన మాటలకు, చేతలకు బేస్ అన్నమాట. మనస్సులో గనక చెడు ఆలోచనలున్నాయనుకోండి, అంటే ఆశ, ద్వేషం, అజ్ఞానం లాంటివి, అప్పుడు బాధ అనేది ఓ బండి చక్రంలాగా మన వెంటే వస్తుంది. కర్మ సిద్ధాంతం చెప్పేది కూడా ఇదే. కొన్ని కర్మల ఫలితాలు తప్పనిసరి అయినా చాలా వాటిని మనం మార్చుకోవచ్చట. మంచి ఆలోచనలు పెంచుకోవడం, ధ్యానం చేయడం ద్వారా చెడు కర్మల ఎఫెక్ట్ని తగ్గించుకోవచ్చు. అంటే మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉందని, కొన్నిసార్లు మన ఆయుష్ను కూడా మార్చుకోవచ్చని ఈ కథ సూచిస్తుంది. సో మొత్తం మీద మన ఆలోచనలే మన లైఫ్ని డిసైడ్ చేస్తాయి. అందుకే మనస్సుని ఎప్పుడూ గమనించుకుంటూ ఉండటం చాలా ముఖ్యమని ఈ కథ మనకు చెప్తుంది.